Hello, welcome back to teluguvelugu YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనము బాల వ్యాకరణానికి సంబంధించిన క్లాసెస్ అయితే జరుగుతున్నాయి. ఈ బాల వ్యాకరణము మొత్తం పది పరిచ్ఛేదాలు అయితే ఉంటాయి. అందులో మనము సంజ్ఞా పరిచ్ఛేదం గురించి అయితే తెలుసుకున్నాము. ఆ వీడియోస్ కావాలంటే ఛానల్లో ఉన్నాయి. ఆ వీడియో వ్యాకరణ సంజ్ఞా పరిచ్ఛేదం గురించి అయితే తెలుసుకోవడం అయితే జరిగింది. ఇంకా బిట్స్ కూడా ప్రాక్టీస్ అయితే చేశాము. ఇక సంధి పరిచ్ఛేదం కూడా క్లాస్ అయితే అయిపోయింది. ఇంకా బిట్స్ ప్రాక్టీస్ అయితే ఉన్నాయి. ఈ బిట్స్లో మనకి ట్వంటీ ఎయిట్ బిట్స్ దాకా అయితే ముందు వీడియోలో చెప్పడం అయితే జరిగింది. మిగతా బిట్స్ని అనేది ఈ వీడియోలో అయితే మనం చూద్దాము. ఎవరైనా TET, D S C plus J L, D L ఇక నెట్, సెట్ రాసే వాళ్ళందరికీ కూడా ఈ balavyakaranam అనే టాపిక్ అయితే సిలబస్లో ఉంది. ప్రతి ఒక్కరూ ఈ బాల వ్యాకరణాన్ని అయితే చదవాలి. ఈ బాల వ్యాకరణం చదవడం వల్ల మనకి ఏమిటి యూజ్ అంటే, మనం గ్రామ గ్రామర్ అనేది తెలుగులో వ్యాకరణం గురించి అంతా ఉంటుంది. మనకు సంధ్యా పరిచ్ఛేదము, సంధి పరిచ్ఛేదము, సంధి పరిచ్ఛేదంలో మనకి మెయిన్ ఉండేవి అన్ని సంధుల గురించి, ఏ విధంగా ఏర్పడ్డాయి, సంధి యొక్క సూత్రం ఏమిటి, ఏ ఎన్ని సూత్రాలు ఉన్నాయి ఒక సంధికి అనేటివన్నీ ఇక్కడ మనకు ఉంటాయి. దానికి ఉదాహరణలతో సహా ఏ విధంగా సంధి ఏర్పడింది కూడా మనకి తెలుస్తుంది. అందుకనే మీరు ముందు ఎవరైనా ఈ బిట్స్ ప్రాక్టీస్ చేసే చూసి వీడియో చూస్తే గిన ముందు వీడియోస్ చూడండి. అవి ఐ కార్డ్లో ఉంటాయి, ఎండ్ కార్డ్లో ఉంటాయి, ప్లస్ ప్లేలిస్ట్లో కూడా ఉంటుంది. ఆ ప్లేలిస్ట్కి వెళ్ళైనా మీరు చూడవచ్చు, ఛానల్లో ఉంటాయి, మీరు చూడండి. ఇప్పుడు ఏపీ సెట్ అయితే జరగబోతుంది కదా, ఏపీ సెట్ సిలబస్ను కూడా పేపర్ వన్, పేపర్ టూ కూడా నేను అప్లోడ్ అయితే చేశాను. అవి మీరు తెలుగులో ట్రాన్స్లేషన్ చేసి పేపర్ వన్ అయితే పెట్టడం అయితే జరిగింది సిలబస్ని. ఇక పేపర్ టూ తెలుగు క్లాసెస్ అయితే స్టార్ట్ చేశాము. ఇక ఇప్పుడు సెట్ రాయే వాళ్ళు రాసే వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది. ప్లస్ డిఎస్సి మనకి ఫిబ్రవరిలో రావడం అయితే జరుగుతుందని చెప్పారు కదా, డిఎస్సి కూడా మనకి balavyakaranam అనేది ఓ టాపిక్ అయితే ఉంది. దీనికి కూడా యూస్ఫుల్ అవుతుందనే ఉద్దేశంతో అయితే క్లాసెస్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తెలుగుకు సంబంధించిన కంటెంట్ అంతా ఛానల్లో అయితే ఉంటుంది. ప్రీవియస్ పేపర్స్ సిలబస్ కూడా ఛానల్లో అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఒకసారి మీరు డిఎస్సి రాసేవారైనా, సెట్ రాసే వాళ్ళైనా, నెట్ రాసే వాళ్ళైనా కానీ మీరు ఛానల్ని ఫాలో అవుతే సరిపోతుంది. ఇక నెట్ అనేది మనకి సిక్స్ మంత్స్కి ఇప్పుడు జనవరిలో అయిపోయింది. మనకి నెక్స్ట్ జూన్లో అయితే సెట్ అయితే నెట్ అయితే ఉంటుంది కాబట్టి నెట్కి కూడా ఎవరైనా పీజీ కంప్లీట్ అయిపోయిన వాళ్ళు నెట్కి అప్లై చేసే ముందు మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆ సిలబస్, నెట్ సిలబస్ కావాలంటే చెప్పండి ఎవరైనా, నేను అప్లోడ్ అయితే చేస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాము. బిట్స్ అయితే ప్రాక్టీస్ అయితే చేయండి. డిఎస్సిలో కూడా వీటి నుంచి మనకి బిట్స్ అయితే రావడం అయితే జరిగింది. ప్రీవియస్గా జేఎల్ డిఎల్లో కూడా మనకి దీని నుంచి టెన్ బిట్స్ దాకా అయితే వచ్చాయి. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇక వాడు చనియే సంధి పేరేమిటి? వాడు చనియే అని అంటే మనకి ఇది ఏ సంధి కిందకు వస్తుంది? ఇక్కడ వాడు ప్లస్ చనియే, వాడు చనియే అన్నప్పుడు మనకి ఇక్కడ పరపదంలో ఏముంది? మనకి చ అనేది ఉంది. గసడదవాదేశ సంధిలో మనకి పరుషాలకి ఏం పరమవుతాయి? గసడదవలు పరమవుతాయి కదా. ప్రథమం మీది పరుషములకు గసడదవలు ఆదేశంగా వస్తాయి కాబట్టి ఇక్కడ చూడండి, ఇక్కడ చ అనేది మనకి ఏ విధంగా మారుతుంది? సా మారుతుంది. కచట తప అన్నప్పుడు మనకి చాకు ఏమొస్తుంది? గజడ దబ అను గసడ దవ అన్నప్పుడు చాకు అనేది సా అయితే వస్తుంది. కాకు గా పరమైనప్పుడు చాకు ఏ పరమవుతుంది? సా అనేది పరమవుతుంది. ఇక ఆంధ్ర శబ్ద చింతామణిలో నన్నయ్య యథాతథ అని పేర్కొన్న పదాలు ఏమిటి? యథాతథ మనకి నన్నయ్య భారతంలో ఆంధ్ర శబ్ద చింతామణిలో యథాతథ అని కొన్ని తెలుగు పదాలను కూడా ఉపయోగించడం అయితే జరిగింది. ఈ తెలుగు పదాలని మనము ఏ సంధిలో అయినా దీనిని విడగొట్టడానికైతే మనకు రాదు. ఈ పదాలని ఇలానే మనం యూ ఉపయోగించాల్సి అయితే ఉంటుంది. యథా అనేది తదా అని, యా ప్లస్ దా అని అలాగా విడగొట్టడానికి ఉండదు. తెలుగు పదాలని ఎప్పుడైనా సరే ఎప్పుడు అప్పుడు అని లాగానే వీటిని పూర్తిగా ఈ పదాన్ని మొత్తం అయితే ఉపయోగించాల్సి అయితే ఉంటుంది. ఇక రారు ఒత్తురు ఇవి గసడదవాదేశ సంధిలో ఇలాంటి రూపాలు. రారు ఒత్తురు అనేటివి గసడదవాదేశ సంధిలో ఇలాంటి రూపాలు అనేది ఇచ్చారు. కలలకు క్రియాపదాలు. ఇక తెలుగు మీది సంస్కృత సమాలకు గసడదవలు రాని రూపాలు ఏమిటి అంటే మనకు తెలుగు మీది సంస్కృత రూపాలు అంటే తెలుగులో ఉన్న పదాలకి సంస్కృత పదాలతో మనకి పదం ఏర్పడిందనుకో, ఒక వాక్యం ఏర్పడితే దానికి గసడదవలు రావు. అంటే ఇక్కడ చూడండి, వాడు కంసాలి, ఇక్కడ ప్రథమము ప్రథమం మీది డూము ఊలు అనేటివి మనకి ప్రథమం ప్రథమ తత్పురుష సమాసం కిందకు వస్తాయి కదా. ఇక్కడ ఇక్కడ do do ఉంది కదా. ఇక్కడ మనకి కంసాలి అనుకుంటే వాడు కంసాలి అన్నప్పుడు కాకి ఏం పరమవుతుంది? గా రావాలి. ఈ గా ప్లేస్లో మనము కానే ఉంచాము, ఎందుకంటే ఈ కంసాలి అనే పదం మనకి సంస్కృత పదము, వాడు అనే పదము తెలుగు పదము. ఈ సంస్కృతము తెలుగు పదాలకి ఏమవుతుంది? గసడ దవలు అనేటివి రావు. ఇది ఒక బాల వ్యాకరణములో చిన్నయసూరి చెప్పింది గసడదవాద గసడదవాదేశ సంధిలో. ఇక ఉభయపద ప్రాధాన్యం ఉన్నది ఏమిటి అంటే, ఉభయపదము అంటే రెండు పదాలకి ప్రాధాన్యం ఉండేది ద్వంద్వ సమాసము. ద్వంద్వ సమాసము అంటే అన్నదమ్ములు, కూరగాయలు, అక్క చెల్లెళ్ళు, రాముడు సీత, ఇట్లా రామలక్ష్మణులు ఇలా ఉంటాయి కదా. వాటిని రెండు పదాలకి ప్రాధాన్యత ఉండే పదాలని ద్వంద్వ సమాసము అని అంటారు. ద్విగు సమాసం అంటే సంఖ్య ఒకటి, నామవాచకం ఒకటైతే ఉండాలి. కర్మధారయ సమాసంలో విశేషణము విశేష్యము రెండు ఉండాలి. తత్పురుష సమాసాలలో మనకి ప్రత్యయాలు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ప్రత్యయాలు డూమువులు, ప్రథమ తత్పురుష సమాసాలు ఇవి మొత్తం ఎనిమిది అయితే ఉన్నాయి కదా. అందున్నన్ సప్తమి వరకు అయితే మీకు ఉన్నాయి. ఇక పూచన్ గలువలు, ఇది సత్వరూపం ఏమిటి? పూచన్ గలువలు అన్నప్పుడు సత్వము అంటే మనకి స ఇది మామూలుగా సత్వము అంటే సంధి జరగడము, అంటే పూర్వపదము పరపదము, పరపదంలోని వాక్యం నిలబడుతుంది కదా మనకి. సంధి జరగడాన్ని నిత్యంగా మన సూత్రం ప్రకారం ఏ విధంగా జరుగుతుందో దాన్నే మనం సత్వరూపము అని అంటాము. సత్వరూపము అంటే ధృతానికి ప్రకృతి భావము. ప్రకృతి అంటేనే మనకి నిత్యము అని అర్థము. అప్రకృతి అంటే మనకి అనిత్యము, అంటే సంధి జరగకపోవడము, నిషేధము అని అర్థము. ఇక్కడ చూడండి, పూచెను ప్లస్ గలువలు, పూచెన్ కలువలు అని అయితే మనం అంటాం కదా. ఇక్కడ పూచెను ప్లస్ గలువలు అయితే అయింది. ఇది నిత్యముగా సంధి జరిగే రూపాన్ని మనం ఏమంటాము? సత్వరూపము అని అంటాము. వచ్చెను దాత్రీపతి, ఇందులో ధృతానికి పరమైనటువంటి ధా కారం ఏమిటి? ధా అన్నది ఇప్పుడు మనకి రెండవ దాని ఏమంటాము? వర్గంలోని మనకి రెండవ పదాన్ని వర్గ ఎక్కులు అని అంటాము. రెండవ పదము నాలుగవ పదాలని మనం ఏమంటాము? వర్గ ఎక్కులు అని అంటాము. పరుషాలు అంటే కచ్చట తపలని మనము పరుషాలు అంటాము. దంచము అంటే తాత్తాదాద్దాలని ఏమంటాము మనము? దంచాలు అని అంటాము. కలలు అంటే పరుషాలు సరళాలు కాని వాటిని మనం ఏమంటాము? కలలు అంటాము. ఇప్పుడు మనకి దీనిలో ధాత్రి అనేది ధా అనే దాని గురించి అడిగారు కాబట్టి మనకి ఇక్కడ ఏంటి? వర్గ ఎక్కులు అనేది దీనికి సమాధానము. ధృత ప్రకృతిక సంధిలోని మున్గొంగు అనేది మూకొంగు అనే రూపాలు ఏ రూపాలు అని అయితే అడుగుతున్నారు. ఇక్కడ సాధు రూపాల, అసాధువుల, ధృతలోపమ, ఖండబిందువు లోపమా అని అయితే అడిగారు. ఇక్కడ మనకి మున్గొంగులు అన్నప్పుడు ముంకొంగులు అనే రూపాలు ఏమిటి అని అయితే అడిగారు. ఇక్కడ చూడండి, అసాధు రూపాలు, సాధు రూపాలు, అసాధు రూపాలు.
ఇక క్రింది వాణిని జతపరచండి అనేది ఇచ్చారు. మనకి ఎక్కువగా ఈ జతపరచుము అనే బిట్ల నుంచి ఎక్కువగా బిట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ టెట్లో అయినా డిఎస్సిలో అయినా మనకి కొన్ని పదాలు ఇచ్చి ఈ పదాలని మనకి ఇలాగా మ్యాచింగ్ అయితే ఇస్తున్నారు. మీకు టైం సేవ్ అవడము అనేది ఈజీగా ఎలా చేసుకోవాలి అనేది అయితే చూడండి. మీకు దీంట్లో ఏదైతే వస్తుందో దాన్ని ఫస్ట్ మీరు మ్యాచింగ్ అయితే చేసుకోండి. మ్యాచింగ్ చేసుకున్న తర్వాత మిగతా రాని వాటిని మీరు మీరు కన్ఫ్యూజ్ ఉన్న వాటిని లాస్ట్ అయితే చెయ్యండి. ఇక విశేషము అంటే మనకి తెలుసు, నామవాచకము అని తెలుసు కదా. ఇక్కడ నామవాచకం ఇక్కడ ఈకి లా అనేది ఎక్కడైతే ఉందో చూడండి. ఈ రెండిట్లలో మనకి ఈకి లా అనేది ఉంది. అందుకని ఈ రెండిట్లలోనే ఆన్సర్ ఉంటుంది. ఇక దీంట్లో అయితే ఆన్సర్ అయితే ఉండదు. కాబట్టి ఈ రెండిట్లో ఏది అనేది మీరు చూడండి. ఇంకొకటి మీకు ఏమన్నా తెలిస్తే దాన్ని అయితే చూడండి. అట ప్లస్ ఇక ప్లస్ చూడు, అట ఇక చూడు. ఇక్కడ మనకి ఖండబిందువు ఉంది. ఖండబిందువు ఉంది కాబట్టి దీంట్లో చూడండి, ఖండబిందువు ఉన్న నుడి తొలి హశ్వాలు అనేది ఇచ్చారు. మనకి ఖండబిందువు అనేది ఇక్కడ ఉంది కాబట్టి దీనికి ఇది. ఇక తాను నేను అనే పదాలు ఏమిటి? తాను నేను అనే పదాలు ధృతాన్ని సంశ్లేషణ రాని రూపాలు అని మనము చెప్పాలి. ఇక ఎలన్ అనే దానికి ధృతం యొక్క ధృతాంత అవ్యయము అనేది ఇక్కడ చూడండి. ఆ ఇక్కడ రా అనేది ఉంది కాబట్టి ఇది ఫస్ట్ ఆప్షన్. ఇలా వచ్చిన వాటిని మీరు ఫస్ట్ అయితే మ్యాచింగ్ చేసుకుంటే నెక్స్ట్ మీకు ఈజీగా ఉంటుంది. ఇక ప్రథమ ప్రథమ ఏకవచనం లోపించిన అచ్చ తెలుగు పదాలు. ప్రథమ ఏకవచనం లోపించిన అచ్చ తెలుగు పదాలను ఏమంటామంటే మనము శ్రీ సమాలు అని అంటాము. ఇక తత్సమాలు అంటే సంస్కృత ప్రాకృత పదాల నుంచి వచ్చిన పదాలని మనము తత్సమాలు అని అంటారు. ఒక చోట లోపం వచ్చి మరొక చోట అదే వ్యాకరణ కార్యాన్ని చెప్పడానికి వాడే పారిభాషిక పదాలను ఏమంటారు? ఇక ఒక చోట లోపం ఉంది అని చెప్పడము, మరొక చోట వ్యాకరణ కార్యము చెప్పడాన్ని ఏమంటామంటే విధాన సామర్థ్యము అంటాము. ఇక్కడ ప్రకృతి భావము అంటే మనం సంధి నిత్యంగా జరగడాన్ని, వైకల్పికము అంటే ఒకసారి సంధి జరుగుతుంది, ఒకసారి సంధి జరగకపోవడము అనేదాన్ని మనము వైకల్పికము అని అంటాము. ధాతువుకు చేరే ఏడి ఏడు అనే పదాలు దీన్ని సూచిస్తాయి. అంటే ఏడి ఏడు అనే పదాలు కర్తృద్వార్థకాన్ని సూచిస్తాయి. ఇక వస్తు ధర్మాన్ని బోధించేటివి ఏమిటి? వస్తువు యొక్క ధర్మాన్ని బోధించేటివి మనకి గుణవాచకాలు, తనయు తనము చేరేటివి, నల్లగా తెల్లగా ఉండే పదాలన్నింటి కూడా మనకి వస్తువు యొక్క ధర్మాన్ని తెలుస్తా తెలియజేస్తాయి. వాళ్ళ యొక్క గుణాన్ని తెలియజేస్తాయి కదా. ఒక మనిషి యొక్క గుణాన్ని తెలియజేస్తాయి. ఒక మనిషిని మనం తీసుకున్నాం అనుకో, ఒక మనిషి నల్లగా ఉన్నాడు, అని యొక్క చాలా మంచివాడు, చాలా గుణవంతుడు అని అంటాం కదా. తనము అనే పదాలు, గుణవంతురాలు, ఇలాంటి పదాలు మనకి వస్తువు యొక్క ధర్మాన్ని తెలియజేస్తాయి. విశేషణ విశేషముల తోడు తోడిది అన్నప్పుడు విశేషణము విశేషంతోడి ఉన్న వాటిని ఏమంటాం మనము? కర్మధారాయము అని అంటాము. ఇక ద్విగు సమాసం గురించి మీకు తెలుసు, సంఖ్య ప్లస్ నామవాచకం ఉండాలి. తత్పురుష సమాసాలంటే మనకి విభక్తులు. ఇక కర్మధారయంలోని ఉత్తునకు అచ్చుపరమైనప్పుడు టుగాగమం వచ్చే రూపం ఏమిటి? ఒత్తునకు అచ్చుపరమైనప్పుడు ఉత్తు అంటే మనకి ఇక్కడ ఏంటి? హశ్వ ఉకారము. ఇక్కడ ఉత్తు పరమైనప్పుడు సంధి టుగాగమైంది. సరసపు ప్లస్ అలుకు అవుతుంది, సరసపు టలుకు. ఇక్కడ మనకి టా అనేది ఆగమంగా వచ్చింది. ఇక్కడ ఒత్తునకు అచ్చుపరమైనప్పుడు టుగాగమం అని అన్నారు కాబట్టి ఇది మనకి ఆన్సర్ అయితే అవుతుంది. డుక్కిటెద్దు, డుక్కి అన్నప్పుడు ఇక్కడ ఈ మనకి ఈ అనేది హశ్వ ఇకారం అనేది వస్తుంది. ఇక తేనెటీగ అన్నప్పుడు తేనె ప్లస్ ఈగ అయితే వస్తుంది. ఇక్కడ ఇక్కడ ఇకారము ఇది మనకి సంధి మామూలుగా జరుగుతుంది. ఇక పేదాదులకు ఆలు శబ్దం చేరితే రుగాగమం ఏ సమాసం అయితే వస్తుంది? ఆలు శబ్దము పేదాదులకు చేరితే రుగాగమం ఏ రూపమైతే వస్తుందంటే కర్మధారాయానికే కదా మనకి ఆలు శబ్దం పరమైనప్పుడు రుగాగమం వస్తుంది. మనకి టుగాగమ సంధి, రుగాగమ సంధులు ఇవి అనేటివి కర్మధారయ సమాసంతో పాటే రావడం అయితే జరుగుతుంది. ఇక పేదాదులు తెలుగు పదాలైతే ధీర, గుణవంత అనే పదాలు ఏమిటి అంటున్నారు. పేదాదులు అనేటివి తెలుగు పదాలైతే ధీర, గుణవంత అనే పదాలు మనకి తత్సమ పదాలు, ఇవి సంస్కృత పదాలు. ధీర, గుణవంత అనేటి పదాలు ఏమిటి మనకి తత్సమ పదాలు. ఇక మూవర్ణానికి పు పూర్ణ బిందువు పూలు వచ్చే కర్మధారయ సమాసంలోని పూర్వపదం ఏమిటి? పూర్వపదం మనకి కర్మధారయంలో ఏముండాలి? విశేషణం అయితే ఉండాలి, విశేషణం ఉండాలి. పరపదంలో మనకి విశేషం అనేది ఉంటుంది. అసమాపక క్రియ అంటే ఒక పని అనేది పూర్తి కాని క్రియని ఏమంటాము మనము? అసమాపక క్రియ అని అంటాము. తొలి అచ్చు మీది వర్ణములకెల్లా లోపము బహుళముగా వచ్చే సంధి ఏమిటి? ఇక్కడ మీరు గుర్తించండి, తొలి అచ్చు మీది వర్ణములకెల్లా లోపము అన్నాడు. తొలి అచ్చు మీది వర్ణములకెల్లా లోపం ఏ సంధిలో జరుగుతుంది? మనకి ప్రాతాది సంధిలో జరుగుతుంది. ఇక మనకి ప్రాతాదులు, పేదాదులు, కాడాదులు, పడ్వాదులు మ్యాచింగ్ చేయమన్నారు. ప్రాతాదులు అంటే ప్రాత, కొత్త, లేత, అనేటివి ఉన్నాయి కదా. లేత, పువ్వు, మీదు, కెంపు, చెన్ను అనేటివి ప్రాతాదులు. ఇక పేదాదులు అంటే పేద అనే దాంట్లోనే ఉంది కదా. పేద అన్నప్పుడు మనకు పేద, బీద, ముగ్ధ, జవ, కొమ అనేటివి పేదాదులు. కాడాదులు అంటే నేను ముందే చెప్పాను, కాడ అనేది కా అనే వర్గంతో ఉండేటివి కాడాదులు అవుతాయి. కాడ, ఎదురు, కొన, తుద, పగులు, భయలు అనేటివి కాడాదులు. పడ్వాదులలో కూడా మనము పడ అనేది గుర్తుపెట్టుకుంటే అయిపోతుంది. పడ, పడు, పాటు, పట్టు అనేటివి. ఇక మనకి చూడండి దీంట్లో మ్యాచింగ్ పేదాదులు అంటే లాతో ఉన్న పదాలు చూడండి. ఇక్కడ మనకి ఆప్షన్ త్రీలో కానీ ఆప్షన్ టూలో కానీ అయితే ఉంటుంది. ఇక ఆప్షన్ టూ త్రీలో చూడండి. ఇక ఆప్షన్ టూలో ఫస్ట్ దానికి లా అయితే వచ్చింది, సెకండ్ దానికి వా అయితే వచ్చింది, థర్డ్ దానికి యా, ఫోర్త్ దానికి మనకి ఆన్సర్ అనేది ఇది. ఇక ప్రాతాది సంధిలో లుప్త శేషములుగా చెప్పదగినవి. లుప్త శేషము అని అంటే మనకి శేషము అంటే ఏంటి? పూర్ణము, సున్నా, మనకి సున్నా అయితే రావాలి. ఇక్కడ శేషం అవడం అంటే పూర్తిగా పదం వర్ణం అనేది పోవడం. లుప్త శేషములు ఇక్కడ ప్రాత, లేత, క్రొత్త, కెంపు అనేటివి ఉన్నాయి కదా, వీటన్నిటికీ పదాలైతే ఉన్నాయి. మనకి శేషమైన ప పదం ఏంటి? ఇక్కడ ప్రా, లేపు, కెం అనేటివి ఉన్నాయి కదా, వీటిని ఏమంటామంటే మనము లుప్త శేషాలు అని అంటాము. ప్రాతాది సంధిలో ఎడాగమం వచ్చిన రూపం ఏమిటి అని అడిగాడు. ఎడాగమము అంటే మనకి ఎట్ ఆగమంగా వచ్చే వాటిని మనము ఎడాగమము అని అంటాం కదా. ఇక్కడ యా అనేది దేంట్లో వచ్చింది చూడండి. ఇక్కడ ప్రాత ఇల్లు, ప్రాయిల్లు అనేది అయితే వచ్చింది కాబట్టి మనకి ఇది ఫస్ట్ ఆప్షన్ కరెక్ట్. క్రీ, క్రీ కడుపు, క్రీ గాలు అంటే మనకి ప్రాతాది సంధిలో ఇక్కడ క్రింద అనేది ఏమవుతుంది? క్రీగా మారుతుంది. క్రింద గడుపు, క్రింద కాలు అనేటివి క్రీగా మార్పు చెందుతాయి. క్రొత్త ఛాయ క్రొంజాయగా మారొచ్చు. ఇక్కడ నెత్తరి, క్రొక్కారు అనేటివి కూడా మనకి ప్రాతాది సంధిలో జరుగుతుంది. ఇక్కడ మనకి ఏం అడిగాడు? ఎడాగమం అడిగాడు కాబట్టి మనకి ఇది ప్రాత ఇల్లు, ప్రాయిల్లు అనేది మనము ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ప్రాతాది సంధిలో బహుళ గ్రహణం చేత వచ్చే రూపాలను జతపరచండి. అంటే బహుళ గ్రహణము అంటే ప్రాతాది సంధి మనకి బహుళంగా జరుగుతుంది. అంటే బహుళము అంటే మనకి నాలుగు విధాలుగా జరగడము. అది నిత్యముగా, నిషేధముగా, వైకల్పికంగా, అన్యకార్యంగా నాలుగు విధాలుగా జరుగుతుంది. ఆ నాలుగు విధాలు అంటే ఏమిటి అని అసలు నిత్య సంధి అంటేనే మనకి ప్రకృతి ప్రవృత్తిగా జరగడాన్నే మనకి నిత్య సంధి అంటారు. అప్రవృత్తి అని అంటే నిషేధము. వైకల్పికము అంటే సంధి ఒకసారి జరగవచ్చు, ఇంకొకసారి జరగకపోవచ్చు. అన్యకార్యము అంటే వేరే విధంగా సంధి రూపం కాకుండా వేరే విధంగా జరగడాన్ని మనము అన్యకార్యము అని అంటాము. ఇక సంధి నిత్య సంధి అంటే ప్రవృత్తిగా జరగడాన్ని ఏమంటారు? మీ మీదు మీగడ అన్నప్పుడు మీ ప్లస్ గడ, మీగడ, ఇది దీనికి సరిపోతుంది. అప్రవృత్తి అంటే సంధి జరగకపోవడము. అంటే పదాలు మనం ఎలా ఒక పదం ఏ విధంగా ఉందో అదే విధంగా సంధి జరిగిన తర్వాత కూడా ఉండే వాటిని మనము అప్రవృత్తి అని అంటాము. ఇక్కడ చూడండి, కొత్త కుండలు అని ఇచ్చాం కదా. మనకి కొత్త అనే పదం అదే విధంగా ఉంది, కుండలు అనే పదం అలా అదే విధంగా ఉంది. అప్పుడు మనకి దీంట్లో సంధి ఏ రూపంలోనూ జరగలేదు. కొత్తలానే ఉంది, కుండ అలానే ఉంది. మనకి ఇక్కడ ఆదేశం కానీ ఆగమం కానీ ఏమీ జరగలేదు. కాబట్టి దీన్ని చూడండి, కొత్త ప్లస్ పూలు, కొత్త పూలు అని మనం ఇక్కడ ఏమి ఆగ పూర్వపర పదాలలో ఏ మార్పు జరగని వాటిని ఏమంటాము? అప్రవృత్తి అని అంటాము. వైకల్పికము అంటే వైకల్పికము సంధి ఒకసారి జరగడము, ఒకసారి జరగకపోవడము. ఆ వైకల్పికం ఏమైందో చూడండి. ఇక్కడ వైకల్పికము అంటే ప్రాయిల్లు, ప్రాత ఇల్లు. ఇక్కడ ఎడాగమం వచ్చింది కదా, ప్రాత ప్లస్ ఇల్లు, ప్రాయిల్లు అని రాయొచ్చు మనము, ప్రాత ఇల్లు అని కూడా రాయొచ్చు. ఇక్కడ యా అనేది మనకి ఆదేశముగా వస్తుంది. ఇక అన్యకార్యము అని అంటే ఇక్కడ అన్యకార్యము మనకి ఇక్కడ చూడండి, క్రీ క్రిన్, ఇక్కడ చెప్పా కదా నేను ప్రాతాదిలో క్రీ అనే పదాన్ని మనము క్రింద అని రా పలకాల్సి అయితే ఉంటుంది. క్రింద అనే దాన్ని ఏమంటాడు ఇక్కడ? క్రీ అని ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ క్రింద అన్నప్పుడు క్రింద అనే పదంలో ఇక్కడ మొత్తం లోపమయ్యి క్రీ ఒకటే మిగిలింది. దీన్ని ఏమంటాం మనం ఇక్కడ? లుప్త శేషము అని కూడా ముందు తెలుసుకున్నాము. అందుకనే మీరు ముందు ప్రీవియస్ వీడియోస్ చూడండి. వీడియోస్ చూస్తే ఈ బిట్స్ అనేది మీరు ఈజీగా చేయగలుగుతారు. డైరెక్ట్గా చూస్తే ఈ బిట్స్ అనేది నేను చెప్పేది కొంతవరకే, దాంట్లో మీరు క్లియర్గా మీకు అర్థమవుతుంది. నోట్స్ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ క్రింద గడువు, క్రీ గడువు అనేటివి అన్యకార్యం మీద జరుగుతాయి. ఇక మనకి చూడండి, సంధి ప్రవృత్తి అన్నప్పుడు ఫస్ట్ దానికి ఆకు యా అయితే ఉంది. ఇక్కడ ఈ రెండు ఆప్షన్లోనే మనకి థర్డ్ ఫోర్త్ ఆప్షన్లోనే ఉంటాయి. ఈ third fourth option, second option చూడండి, లా అనేది ఉంది. ఇక్కడ మనకి లా అనేది ఉంది. ఇక్కడ ఆ ఆప్షన్లో వా అనేది ఉంది. కాబట్టి మనకి ఇది సరైన సమాధానము. ఇక పది ప్లస్ తొమ్మిది పంతొమ్మిది, ఇందులో జరిగినటువంటి వ్యాకరణ మార్పు ఏమిటి? ఇక తొలి అచ్చు మీది వర్ణాలకి లోపము ద్విత్వము. ఇక్కడ మనకి ద్విత్వము అయితే కాలేదు. మీది వర్ణంలోకెల్లా లోపము, లోప నుగాగమము, లోప ఎడాగమము. ఇక్కడ మీకు ఎడాగమం అయితే రాలేదు కదా మనకి. పది ప్లస్ తొమ్మిది అన్నారు. ఇక్కడ పది ప్లస్ తొమ్మిది, పంతొమ్మిది అన్నప్పుడు పంద్ పది ప్లస్ ను ప్లస్ తొమ్మిది అని అయితే మనకు రావాలి. ఇక్కడ లోపం ఏం జరిగింది? నకారం అనేది లోపం జరిగింది, పంతొమ్మిది అనేది. కట్టకడ, చిట్ట చివర, తెట్ట తెరువు వంటి పదాలు ఈ సంధి కార్యంలో కనిపిస్తాయి. మనకి కట్టకడ, టా, చిట్ట, ఇక్కడ ఠా అనే వర్ణము అనేది రావడాన్ని మనకి ఏమంటాము? ద్విరుక్త టకార సంధి అని అంటాము. కట్టకడ, చిట్ట చివర అనే పదాలకి సంధి కార్యం కనిపించేది ద్విరుక్త టకార సంధిలోనే జరుగుతుంది. ఎదురు ప్లస్ ఎదురు, ఇందులో రెండవసారి వచ్చే ఎదురు అనే పదాన్ని మనం ఏమంటాము? రెండవ పదాన్ని ఎప్పుడైనా సరే ఆమ్రేడితము అని అంటాము. ఇక ద్విరుక్తము యొక్క పరరూపము ఆమ్రేడితం అని చెప్పిన సూర్యమతంలో ఆమ్రేడితం యొక్క ప్రయోజనం ఏమిటి? వృషార్థము లేదా అంచము. ఇక్కడ అంచ ద్విరుక్తం టకార సంధి ప్లస్ ఆమ్రేడిత సంధి రెండు ఒకే విధంగా ఉంటాయి. కన్ఫ్యూజ్ అయితే అవ్వకండి. దీని గురించి నేను ముందు వీడియోస్ అయితే చెప్పాను, అక్కడైతే మీరు ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక ఆమ్రేడితము అన్నప్పుడు మనకి అంచంలో వచ్చే పదము అంటే మనకి ఇక్కడ ఎదురు ప్లస్ ఎదురు అని అన్నాం కదా, ఈ రెండవ పదాన్ని మనం ఏమంటాము? ఆమ్రేడితము అని అంటాము. ఇవి రెండు పదాలు ఒకే విధంగా ఉంటాయి. ఇక్కడ వృషార్థము లేదా అంచము అని అంటాము దానిని. ఇక్కడ అందు, ఇందు, ఎందు, కరకు, తేనె, పేరు, చిగురు, కడ, ఎదురు, నానాడు, అప్పటికప్పటికిన్, క్రొంజాయ, పూదోట, మీగడ అనేటివి ఇవి సందులు. మనకి ఇప్పుడు డిఎస్సిలో అయినా మన సెట్లో అయినా ఎక్కువగా మ్యాచింగ్ the following అయితే ఇస్తున్నారు. ఇలాంటి మనకి ప్రత్యయాలు ఇచ్చి ఇక్కడ సంధి పేరు ఇవ్వడం అయితే జరుగుతుంది. వీటిని మ్యాచింగ్ అయితే చేయమంటున్నారు. ఇక్కడ చూడండి, మనకి అందు, ఇందు, ఎందు అనేటివి మనకి ఏ సంధుల కిందకు వస్తాయి? అలిగాగన సంధి కిందకైతే వస్తాయి. ఇక కరకు, తేనె, పేరు, చిగురు అనేటివి తేనె, తీగ, పేరు, కరకు, టద్దము, చిగురు ఇనే ఇనే పదాలు మనకి దేంట్లో వస్తాయి? తుగాగమ సంధిలో వస్తాయి. కడ, ఎదురు, నానాడు, అప్పటికప్పటి అనేటి కాడాదులునే సమాసం ఏమిటి? ద్విరుక్త టకారము. క్రొంజాయ, పూదోట, మీ గడ అనేటివి మనకి నున నుగాగమ సంధి కిందకైతే వస్తాయి. ఇలాగా మీరు ఫస్ట్ ఆప్షన్ అయితే సెలెక్ట్ అయితే చేసుకోండి. ఇక ఆమ్రేడిత సంధిలో యథాప్రయోగంగా గ్రహించదగ్గటువంటి మహాకవుల ప్రయోగాలు ఏమిటి? ఆమ్రేడిత సంధిలో యథాప్రయోగంగా గ్రహించగలగా మహాకవుల ప్రయోగాలు ఏమిటి అని అంటే మనకి మహాకవులు కొన్ని పదాలనైతే యథావిధంగా సంస్కృతంలో ఉన్న పదాలనైతే ఉపయోగించడం అయితే జరిగింది. అవి ఏ పదాలు అని అంటున్నాడు. అందందుకులు, ఇక తుత్తునీయలు, మిరుమిట్లు, ఎర్రింకులు ఇవనేది యథావిధంగా మనం ఉపయోగించాలి. దీనిని విడగొట్టడానికైతే మనకి ఆ అవకాశం అయితే లేదు. భయం పడే అనే దాంట్లో మూవర్ణ లోపం సంధి రూపాలు ఏ ప ఏవి పరంగా ఉంటే వస్తుంది అన్నాడు. ఇక్కడ భయం పడే అని ఇచ్చాడు. భయము ప్లస్ పడే అనేది అయితే మనకు వస్తుంది కదా. భయము అనేది ఇక్కడ మూవర్ణ లోపము సంధి రూపం ఏమిటి, మూవర్ణ లోపము ఏ ఏ సంధిలో జరుగుతుంది అనేది అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. మనకి మూవర్ణ లోపం దేంట్లో జరుగుతుంది? పడ్వాదుల సంధిలో మనకి జరుగుతుంది. ఇక్కడ వర్ధతాం శ్రీహ పనే సంస్కృత పదానికి అనుకరణలో వచ్చే మార్పులు యథాతథము, విసర్గలోపము, అను చేరడము, అను చేరడము, ఎడాగమము రావడం. వర్ధతాం శ్రీహ అనే సంస్కృత పదానికి మనకి విసర్గ లోపం జరుగుతుంది, అను అనేది చేరడము. తుభ్యం నమో ఈ రూపంలో నమో అన్నది దేనికి అనుకరణ? నమో అన్నది మనకి నమః అనే దానికి అనుకరణ. సత్యం సర్వశ్రేయము ఇది లేనిచో సర్వధర్మములు వ్యర్థము. ఇందులోనిటివి వాక్యావసానంలో సంధి లేదు, సంధి జరగకపోయినా దోషం లేదు. ఇది వాక్యం చివరను చెప్పడానికే తగినది అనేది. ఇవన్నీ సరైన సమాధానాలే. అది యున్నాగక దివంబునుంబోలే అనే రూపాలలో మార్పులు ఏమిటి? అది యున్నాగక అనేది మనకి ధృతము మీద మరో ధృతము చేరింది. ఇక్కడ మనకి ధృతము మీద మరో ధృతము, అదియును నాగక అనేటివి మనకి ఏమవున్నాయి ఇక్కడ? ధృతము మీద మల్ మరి ఇంకొక ధృతం అనేది చేరింది. నకారాన్ని మనం ధృతము అంటాము. ధృతం మీద ఇంకొక ధృతం చేరడాన్ని మనం ఏమంటాము? నుగాగం నుగము అనేది ధృతము. కాబట్టి ఇంతవరకు ఇంతటితో మనకి సంధి పరిచ్ఛేదంలో ఉన్న బిట్లన్నీ అయితే కంప్లీట్ అయితే అయ్యాయి. ఈ బిట్స్ అనేది టూ వీడియోస్ టూ వీడియోస్ అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పటిదాకా మీరు వీడియో అయితే చూసారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూస్ఫుల్ అయితే ఈ కంటెంట్ని అయితే షేర్ అయితే చేయండి. ఇక దీంట్లో ఈ బిట్స్లో మీకేమన్నా డౌట్ ఉంటే కూడా కామెంట్ అయితే చేయండి. ఆ కామెంట్స్కి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీకు రిప్లై అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దాంట్లో అయినా మేము రిప్లై అయితే ఇస్తాము. ఇక మీకు టెట్, డిఎస్సి, సెట్, నెట్ తెలుగుకు సంబంధించిన ఏ డౌట్ ఉన్నా కానీ కామెంట్ అయితే చేయండి. దానికి తగ్గట్టు మేము మీకు రిప్లై అయితే ఇస్తాము. మీ ప్రాబ్లం అయితే సాల్వ్ అయితే చేస్తాము. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు ఏ విధంగా ఉపయోగపడిందో కూడా కామెంట్ అయితే చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. నెక్స్ట్ మనము తత్సమ పరిచ్ఛేదం గురించి అయితే తెలుసుకుందాము. ఈ balavyakaranam అయిపోయిన తర్వాత మనము ఛందోదర్పణం గురించి అయితే నేర్చుకుందాము. ఇక మొత్తం సెట్కి సంబంధించిన సిలబస్, వ్యాకరణానికి సంబంధించిన సిలబస్ మొత్తం అయితే కంప్లీట్, సాహిత్యానికి సంబంధించిన సిలబస్ అయితే కంప్లీట్ అయితే చేస్తాము. ప్రతిరోజు ఒక వీడియో అయితే మీకు వస్తుంది. వీడియోని అయితే చూడండి. మీ ఈ బుక్ అనేది మనకి తెలుగు అకాడమీ వాళ్ళు విడుదల చేసిన బుక్ నుంచి అయితే తీసుకోవడం అయితే జరిగింది. Thank you అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.